జై శ్రీమన్నారాయణ. సీతారామ లక్ష్మణులు సుదర్శన మహాముని ఆశ్రమం వైపు వెడుతూ ఉన్నారు. దారిలో రామచంద్రుడు లక్ష్మణుడితో ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఈ సుదర్శన మహాముని అన్న పేరు అగస్త్య మహాముని. అగస్త్య మహాముని సంతతము లోకహితాన్ని కోరుతూ ఉండేటటువంటి చాలా గొప్ప ఋషి. అయితే లక్ష్మణ, ఒకసారి ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ ఒక ఇద్దరు రాక్షసులు, వాతాపి ఇల్వల అని ఇద్దరు రాక్షసులు ఉంటూ ఉండేవారు. వారు బ్రాహ్మణులను చంపుతూ ఉండేవారు. ఎట్లా అంటే, ఇల్వలుడేమో ఒక బ్రాహ్మణ రూపాన్ని ధరించి, ధారయన్ బ్రాహ్మణం రూపం అట్లా ధరించి మిగతా బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి సంస్కృతం వదన్, సంస్కృతములో మాట్లాడుతూ ఆయా బ్రాహ్మణులని ఆమంత్రయతి శ్రాద్ధం ఉద్దిశ్య, నేను శ్రాద్ధకర్మ చేస్తూ ఉన్నాను రండి అంటూ మిగతా బ్రాహ్మణులని ఈ ఇల్వలుడు పిలుస్తూ ఉండేవాడు. అప్పటికే వారు వచ్చేసరికే ఇల్వలుడు తన తమ్ముడైనటువంటి వాతాపిని మేక రూపములో ఉంచేవాడు. అయితే ఇల్వలుడు ఏం చేసేవాడంటే, ఈ మేకను వండి వచ్చినటువంటి బ్రాహ్మణులకు శ్రాద్ధకర్మలో వారికి పెడుతూ ఉండేవాడు. అట్లా వారంతా తిన్న తర్వాత అప్పుడు ఇల్వలుడు వాతాపే నిష్క్రమస్వ, వాతాపి బయటికి రా అంటూ మహతావదన్ గట్టిగా పిలిచేవాడు. ఎప్పుడైతే ఇల్వలుడు వాతాపి బయటికి రా అంటూ పిలిచాడో వెంటనే వాతాపి లోపల అందరి శరీరాలలో ఉన్నటువంటి ఆ వాతాపి మేక రూపాన్ని ధరించి ఆయా బ్రాహ్మణులని ఆయా శరీరాలని ఛేదించుకొని వస్తూ ఉండేవాడు బయటికి. ఆ రకంగా ఇల్వలుడు వాతాపి ఇద్దరు కలిసి ప్రతిరోజు వేలాది మంది బ్రాహ్మణులను చంపుతూ ఉండేవారు. లక్ష్మణ, అయితే ఏం జరిగిందంటే, మరి ఒకనాడు అందరూ దేవతలందరూ చూసి ఇంకా లాభం లేదని అందరూ కలిసి ఈ అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. చేసి వేలాది మంది బ్రాహ్మణులను ప్రతిరోజు చంపుతున్నారు ఇల్వలుడు వాతాపి, మీరే బ్రాహ్మణులని రక్షించాలి అంటూ దేవతలంతా అగస్త్య మహామునిని ప్రార్థన చేస్తే ఆ అగస్త్య మహాముని ఈ ఇల్వలుడి దగ్గరికి ఒకరోజు వస్తాడు. రాగానే ఇల్వలుడు కూడా యథావిధిగానే శ్రాద్ధకర్మ కోసమని రమ్మంటాడు ఈ అగస్త్య మహామునిని. అగస్త్యుడు వస్తాడు. ఇల్వలుడు ఇంతకు ముందులాగానే వాతాపిని వండి ఈ అగస్త్య మహామునికి కూడా వడ్డించాడు. అగస్త్య మహాముని భోజనం అయిపోయింది. అయిన తర్వాత ఇల్వలుడు అడుగుతూ ఉన్నాడు, ఓ బ్రాహ్మణోత్తమా, తృప్తిగా మీరు తిన్నారా అని అడగగానే అగస్త్య మహాముని అంటూ ఉన్నాడు, చాలా తృప్తిగా తిన్నాను ఇల్వలా అని అనగానే ఇల్వలుడు అగస్త్య మహాముని చేతికి దత్వా హస్తోదకం తతః నీళ్ళిచ్చాడు. ఎందుకు? ఉత్తరాపోసనము పట్టటం కోసం. సరే, అగస్త్య మహాముని ఆ నీళ్లు తీసుకుని ఉత్తరాపోసనం పట్టాడు. ఆ తర్వాత లేచిన తర్వాత ఇక ఇల్వలుడు యథావిధిగా వాతాపే నిష్క్రమస్వ, వాతాపి బయటకు రా అని మహతా వదన్ మళ్ళీ గట్టిగా అరిచాడు. అప్పుడు అగస్త్యుడు అంటూ ఉన్నాడు ఇల్వలుడితోని, ఇంకెక్కడి వాతాపి, కుతో నిష్క్రమితుం శక్తి, ఇంకా వాడికి బయటికి వచ్చే శక్తి లేనే లేదు ఇల్వలా. ఎందుకంటే మయా జీర్ణస్య, నేను వాడిని జీర్ణం చేసుకున్నాను. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.